హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో ప్రధానంగా బీఈడి అభ్యర్థులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో దాని గురించి ప్రధానంగా మనం మాట్లాడబోతున్నాం. వీడియో చాలా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో, ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడాలి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి అన్ని వాట్సాప్ గ్రూప్లలో. ఆనాది కాలం నుంచి, మొన్న dsc కాదు, ఆపోయిన dsc కాదు, ఎప్పటి నుంచో మనకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మనం ఈ రోజు మాట్లాడబోతున్నాము. దేనివల్ల జరుగుతుంది సార్ మనకు అన్యాయం అంటే కనుక, ప్రతి DSCలో ఉన్నటువంటి పోస్టులన్నిట్లో మనకు 70% మనకు ఈ యొక్క ప్రమోషన్స్ ద్వారా వెళ్ళిపోతున్నాయి. కేవలము 30% ద్వారా మాత్రమే మనకు డైరెక్ట్ recruitment కి రావడం వల్ల బీఈడి అభ్యర్థులకు చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. ఎట్లా అంటే సార్, ఆ 30% పోస్టులు వస్తే గనక మరి ఆయా జిల్లాల వారీగా ఆయా సబ్జెక్టుల వారీగా అవి పంచి పెడితే గనక ఒక్కటంటే ఒక్క పోస్టు కూడా ఉండడం లేదు. కొన్ని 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 సబ్జెక్టులు అయితే నిల్లు. మరి ఇంత తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంటే మనము ఎందుకు దీనిపైన ఫైట్ చేయకూడదు మిత్రమా? ఒకసారి ఆలోచించండి. నేను సింపుల్ గా మీకు దీనిపైన మాట్లాడేటటువంటి అంశం కొద్దిసేపు పక్కన పెట్టి మీకు కొన్ని ప్రశ్నలు అడుగుతాను. బీఈడి అభ్యర్థులకు ఆనాదిగా అన్యాయం జరుగుతుంది. ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్లో మెయిన్ ఎడిషన్ లో 4th పేజీలో రాశారు చూడండి. దీని గురించి ఎంత వివరంగా రాశారు, దీని మీద మనం మాట్లాడదాం ఖచ్చితంగా. అంతకంటే ముందు మరి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను దీనికి సంబంధించి, ఓకేనా? వరంగల్ జిల్లాకు సంబంధించి ఇక్కడ మీకు సెలక్షన్ లిస్ట్ అనేది మీ ముందు పెడుతున్నాను, స్క్రీన్ పైన కరెక్ట్ గా చూడండి. 2024 dsc biological science కి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ ఇది, ఓకేనా? అక్కడ సెలెక్ట్ అయినటువంటి వారి ర్యాంకులు ఒక్కసారి గమనించండి మిత్రమా, ఒక్కసారి గమనించండి. ఒకసారి ఈ వరంగల్ జిల్లాలో పోయినసారి బయోసైన్స్ సబ్జెక్టులో సెలెక్ట్ అయినటువంటి వారి ర్యాంకులు ఇక్కడ మీరు గమనించండి. అప్పుడు ఎన్ని పోస్టులు ఉన్నాయి సార్? టోటల్ గా 11,000 పోస్టులు dsc, అవునా? రాబోయేటటువంటి dsc ఇది ఎప్పుడు సార్? మరి రాబోయేటటువంటి DSCలు ఎన్ని పోస్టులు ఉండబోతున్నాయి? 5,000 లేకపోతే 6,000 పోస్టులు పెరుగుతున్నాయి, 8,000 అయినా కావచ్చు. కానీ నీ పోస్టులు పెరుగుతలేవు అక్కడ. ఎస్జిటి పోస్టులు పెరుగుతున్నాయి 2,000 అని చెప్పేసి గుర్తుపెట్టుకో, ఓకేనా? కాబట్టి ఇక్కడ ఒకసారి ఈ ర్యాంకులు గమనించండి. ఫస్ట్ ర్యాంక్ అతనికి వచ్చింది, తర్వాత second rank, third, fourth, fifth, మరి 6th, 7th, 8th, 9th, 10th ఏమైపోయారు సార్? వాళ్ళకి మార్కులు రాలేదా? వాళ్ళకి మంచి ర్యాంకు లేదా? ఎందుకు రాలేదు? అక్కడ పోస్టులు లేవు. అర్థమైందా? ఎవరెవరు మిస్ అయ్యారు చూడండి. 6వ ర్యాంక్ వచ్చినోడు కథం ఏడుచుకుంటా కూర్చుండు. 7, 8, 9, 10. మరి 5 మందికి ఉద్యోగాలు ఎందుకు రాలేదు సార్? అక్కడ పోస్టులు లేవు, గమనించండి, అక్కడ ఉద్యోగాలు లేవు. తర్వాత 11, 12, మళ్ళా 14, 21, 58 ఏదో రిజర్వేషన్లో కొట్టుకురు. అంటే 11,000 పోస్టులు ఉన్నప్పుడు పరిస్థితి ఈ విధంగా ఉంటే రాబోయేటటువంటి dsc 5,000 ఉండొచ్చు లేదా 6,000 ఉండొచ్చు. అందులో మళ్ళా ఇక మనకు ఎస్సీ పోస్టులు ఎన్ని ఉంటాయి సమాచారం అయితే ఒక 1000-1200, 1000 కూడా ఉంటాయి లేదు, 1000-1200 ఉంటాయి అనుకుందాం ఎగ్జాంపుల్. పోస్టులు పెరిగినా అటు ఇటు అయినా ప్రమోషన్స్ వల్ల మనకేం పోస్టులు ఏం తగ్గవండి. అలాగని ప్రమోషన్స్, టీచర్స్ ప్రమోషన్స్ వల్ల పోస్టులు ఏం పెరగవండి, అలాగే ఉంటది. మనది ఎక్కడ వేసిన గొంగడి అక్కడే మన బతుకు అనేది. అర్థమైందా? నేను చెప్పేది ఏంటంటే మిత్రమా, అంత మంచి పోస్టులు 11,000 నోటిఫికేషన్ ఇచ్చినప్పుడే పరిస్థితి ఈ విధంగా ఉంటే మళ్ళీ ఇప్పుడు వచ్చేదే మినీ dsc, చాలా చిన్న dsc అనుకోవచ్చు, అందులో సగమే. మళ్ళీ అప్పుడు ఎంత పోటీ ఉంటది ఆలోచించు, ఎంత తీవ్రమైనటువంటి పోటీ ఉంటది ఆలోచించు. నీ గోల్ ఎప్పుడైనా కానీ 1 లేదా 2, 1 లేదా 2 లేదంటే 5 లోపు ర్యాంక్ ఉంటేనే నీకు ఉద్యోగం వస్తుంది. అట్లయితేనే స్కూల్ అసిస్టెంట్కి చదవండి, లేకపోతే లేదు. Are you clear? మీరు కామెంట్ చేయండి, పోయినసారి అసలు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా కానీ నాకు ఉద్యోగం రాలేదు సార్ అనేటోళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి, చూద్దాం కింద ఎన్ని మంచి ర్యాంకులు కనిపిస్తాయి ఇప్పుడే తెలుస్తుంది. ఆయా జిల్లాలో నేను ఒకటే జిల్లా తీసుకున్నా, ఇంకా ఇప్పుడు ఇది, ఇంకా ఇది కూడా ఇంకా చూడండి, ఇంకా బయోసైన్స్ అంటే వీళ్ళకి టెట్టులో మ్యాథ్స్ పెడుతున్నారు. ఆ మ్యాథ్స్ రాకపోయినా కానీ అక్కడ కష్టపడి చదివి అక్కడ స్కోర్ పెంచుకొని మళ్ళీ డిఎస్సిలో కష్టపడి చదివి ఇంకో ఇట్లా ర్యాంకులు తెచ్చుకుంటేనే ఉద్యోగాలు వస్తున్నాయి, లేకపోతే లేదు. కాబట్టి మిత్రమా మీరు ఒకటి గమనించండి, మరి ఇంత తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంటే మరి మనం ఎందుకు పోరాడవద్దు? పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప ఏమన్నా పోతుందా చెప్పుర్రి. కాబట్టి బీఈడి అభ్యర్థులకు అనాదిగా అన్యాయం జరుగుతుంది. కొఠారి కమిషన్ ఏం చెప్పింది మిత్రమా? దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్మితం అవుతుందని చెప్పేసి కొఠారి కమిషన్ చెప్పింది. కానీ ప్రస్తుతం ప్రభుత్వం విద్యాశాఖ అనుసరిస్తున్నటువంటి విధానంతో అటు విద్యార్థుల యొక్క భవిష్యత్తు కానీ ఇటు పీఈడి అభ్యర్థుల భవిష్యత్తు కానీ ప్రశ్నార్థకంగా మారింది. డిఈడి కోర్సు పూర్తి చేసి dsc ద్వారా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయులుగా ఎంపికైనటువంటి వారికి కొన్నేళ్లకు ప్రభుత్వం ప్రమోషన్లు కల్పిస్తుంది. వారిని ఉన్నత పాఠశాలల్లో మరి ఎస్సీ స్కూల్ అసిస్టెంట్లుగా నియమిస్తుంది. మొత్తం పోస్టుల్లో ఈ ప్రమోషన్ల నియామకాలు అనేవి ఏదో 10 కానీ 20% కానీ ఇట్లా ఉంటే పర్వాలేదు, కానీ ఏకంగా 70% అనేది ఇస్తుర్రు ఈ యొక్క ప్రమోషన్లకు సంబంధించి. మరి దీనివల్ల ఏమైతుంది చూడండి, ఈ ప్రమోషన్ల ద్వారానే పాఠశాల విద్యాశాఖ ఈ విధంగా భర్తీ చేస్తుంది. తద్వారా మరి ఉన్నత పాఠశాలల్లో నేరుగా భర్తీ అయ్యేటటువంటి ఎస్ఏ పోస్టుల సంఖ్య భారీగా పడిపోతుంది. దీంతో బీఈడి పూర్తి చేసినటువంటి అభ్యర్థులకు మరి ప్రతి డిఎస్సిలోనూ నిరాశ మిగులుతుంది. tet వంటి ఉపాధ్యాయ అర్హత పరీక్షల్లో 90% మార్కులు సాధించినా కానీ ఫలితం ఉండడం లేదు. నాన్న, ఇది ఒక ముఖ్యమైనటువంటి పాయింట్. నీవు స్కూల్ అసిస్టెంట్ సాధించాలంటే మరి dsc టెట్లో ఎన్ని మార్కులు ఉండాలి నేను చెప్తాను. మొన్న నల్గొండ అభ్యర్థి నాకు ఫోన్ చేసిండు, 125 మార్కులు చెప్తా, మండలం కూడా చెప్తా, కనగల్ మండలం 125 మార్కులు sa సోషల్లో ఉన్నాయండి. కనగల్ మండలం కాదు, సారీ క్షమించాలి, మాల్ దగ్గర మర్రిగూడెం మర్రిగూడెం మండలము నాకు ఫోన్ చేశాడు మొన్న, sa సోషల్లో టెట్లో 125 మార్కులు ఉన్నాయి, అయినా కానీ నల్గొండ జిల్లాలో అతనికి జాబ్ రాలేదు. మరి ఇంకెన్ని సాధించాలి సార్? అంటే అంత తీవ్రమైనటువంటి పోటీ ఉంది. నల్గొండ జిల్లాకి స్పెషల్గా చెప్తున్నా, నల్గొండ జిల్లాకి ఎవడైనా చదువుతుండంటే స్కూల్ అసిస్టెంట్కి నువ్వు సివిల్స్కి చదువుతున్నట్టు లెక్క గుర్తుపెట్టుకో. సివిల్స్ ఎగ్జామ్ నల్గొండలో, dsc కాదది. ఎన్ని రావాలా నీకు? 77 నుంచి 85 మధ్యలో నీకు ఉంటేనే ఆడ ఉద్యోగం వస్తుంది, లేకపోతే కథం తేల్కథం, దుకాన్ బంద్. Are you clear? Right. ఇక ఇలా గుర్తుపెట్టుకోండి. మరి 1998కి ముందు వరకు ఉన్నటువంటి పాఠశాలల్లోని ఉపాధ్యాయ ఖాళీల్లో సగం పోస్టులు డిఎస్సితోనే, మరి నేరుగా మిగతా సగం పోస్టులు ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కు మరి ఎస్ఏలుగా ఉద్యోగోన్నతి మరి కల్పించడం ద్వారా భర్తీ చేసేవారు. అలాగే డిఎస్సిలో బిఈడి అభ్యర్థులకు ఎస్జిటి రాసుకునే అవకాశం కూడా ఉండేది, అప్పుడు ఉండేదండి. మన సుప్రీంకోర్టు తీసేసింది, అప్పుడు ఉండేది. కరోనా టైంలో ఎవరైతే బిఎడ్ చేసినారో వాళ్ళందరూ సంకలు కొట్టుకురు, ఇంకా నాకేంది అసలు పేపర్ 1 పేపర్ 2 రెండు రాసుకోవచ్చు, అల్ల కాకపోతే ఇల్లు వస్తుంది, ఇల్ల కాకపోతే అల్ల వస్తుంది ఉద్యోగం అనుకోరు. అది తీసేసిన తర్వాత కథం అంతా గాలి తీసేసినట్టు అయిపోయింది. కాబట్టి ఇక్కడ కానీ రాజకీయ లబ్ధి కోసం నాటి నేతలు 1999లో జీవో 108, జీవో 505 సవరణ ద్వారా స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ప్రత్యక్ష నియామకాల ద్వారా 30%, మరి ఎస్జిటిలకు ప్రమోషన్లు కల్పించడం ద్వారా 70% భర్తీ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇది రాజకీయ లబ్ధి కోసం అప్పుడు చేశారు. ఇది బిఈడి అభ్యర్థుల పాలిట శాపంగా పరిణమించింది. సో అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి మనకు, ఆనాది కాలం నుంచి అన్యాయం జరుగుతూనే ఉంది. మరి డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు పోటీ పడేటటువంటి విషయంలో మరి మా బిఈడి అభ్యర్థులకు అన్యాయమే జరుగుతుంది. ప్రాథమిక పాఠశాలల్లోని ఎస్జిటి పోస్టులకు బిఈడి అభ్యర్థులు అనర్హులంటూ 2011లో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీంతో బిఈడి అభ్యర్థులు ఎస్జిటి రాసుకునేటటువంటి అవకాశం కోల్పోయారు. కానీ 2018లో సుప్రీం మరొక తీర్పులో బిఈడి అభ్యర్థులు ఎస్జిటి రాసుకోవచ్చని, కానీ ఉద్యోగానికి ఎంపికైతే కనుక మరి దాని తర్వాత 6 నెలల బ్రిడ్జ్ కోర్స్ అనేది మరి చెయ్యాలని చెప్పేసి తెలిపింది. 2023లో రాజస్థాన్లో డిఈడి అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా బిఈడి అభ్యర్థులు డిఎస్సిలో ఎస్జిటి పరీక్ష రాసే అవకాశం మరి తొలగిస్తున్నట్టు సర్వోన్నత న్యాయస్థానం తీర్పునిచ్చింది నాయన. ఇంక అక్కడి నుంచి మొత్తం ఇంకెక్కువ కష్టాలు మొదలైనవి. దీంతో మరి అటు నేరుగా పోస్టులు లేక ఇటు ఎస్జిటి రాసుకునే వెసులుబాటు లేకపోవడంతో బిఈడి అభ్యర్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కేరళ రాష్ట్రంలో చూడండి ఈ పరిస్థితి లేదు. కేరళ రాష్ట్రంలో చూడండి ఈ పరిస్థితి లేదు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులను 25% ప్రమోషన్లతోనూ 75% మరి నేరుగా అక్కడి ప్రభుత్వం భర్తీ చేస్తుంది. నిజంగా ఎంత మంచి భాగ్యం అండి. చూడండి, 75% డైరెక్ట్ recruitment చేస్తున్నారు కేరళ రాష్ట్రంలో. అత్యధిక అక్షరాస్యత కలిగినటువంటి రాష్ట్రం. చూడండి ఎంత మంచి పద్ధతులు అవలంబిస్తున్నారు కాబట్టి అంత మరి అక్కడ అంత బాగుంది.
మన దగ్గర అట్లా లేదు. అరే పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో చూడండి అబ్బా, మీరు ఆంధ్రప్రదేశ్లో చూడండి, ఎస్జిటి కంటే కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎక్కువ అక్కడ, అవునా కదా? కాబట్టి అన్ని గమనించండి. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి కేంద్రీయ విద్యాలయాల్లోనూ 66.66% ప్రత్యక్షంగా పరీక్షల ద్వారా, 33.33% మరి ప్రమోషన్ల ద్వారా ఉపాధ్యాయ నియామకాలు చేపడుతున్న విషయం రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. చూడండి, సెంట్రల్లో మరి ఈ విధంగా అమలు చేస్తున్నప్పుడు మరి ప్రభుత్వాలకు ఏమవుతుందండి, ఇది గమనించండి. సెంట్రల్ గవర్నమెంట్ దాదాపుగా 66% డైరెక్ట్ recruitment ఇస్తుంది, కేవలం 33% మాత్రమే ప్రమోషన్లు ఇస్తున్నారు. ఇది గమనించాలి. మరి మా న్యాయమైనటువంటి డిమాండ్ల సాధన కోసం గత ఏడాది ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించాం, హైకోర్టును ఆశ్రయించాం. విద్యాశాఖ principal secretary, director of school education, విద్యా కమిషన్ చైర్మన్లతో పాటు మరి పలువురు మంత్రులు కావచ్చు, ప్రజా ప్రతినిధులకు ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేసినా కానీ స్పందన లేదు. దీంతో మా ఉద్యమాన్ని ఉధృతం చేయాలని చెప్పేసి నిర్ణయించాం. ఈ సందర్భంగా మరి మా బిఈడి అభ్యర్థుల ప్రధానమైనటువంటి డిమాండ్లు మరి ప్రభుత్వం ముందు ఉంచుతున్నాము. అందులో ఏంటయ్యా అంటే గనక ఉన్నత పాఠశాలల్లో స్కూల్ అసిస్టెంట్ పోస్టులను 80% నేరుగా అంటే డైరెక్ట్ recruitment కింద, 20% మాత్రమే మరి ప్రమోషన్లతో భర్తీ చేయాలి. ప్రభుత్వ గురుకుల, ప్రభుత్వ కానీ అదేవిధంగా గురుకుల జేఎల్ కానీ పీజీటీ, టీజీటీ, అదేవిధంగా మోడల్ స్కూల్లో ఉన్నటువంటి మళ్ళీ పీజీటీ, టీజీటీ, పీడీ, పీఈటీ వంటి ఉపాధ్యాయ ఖాళీలను నేరుగా ఒకే dsc లో భర్తీ చేయాలి. 25,000 పోస్టులతో మెగా dsc నిర్వహించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. మా డిమాండ్ల సాధన కోసం ఆగస్టు 3 నుంచి 7 వరకు యాదాద్రి లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం నుంచి హైదరాబాద్ లోని ఎస్సీఈఆర్టీ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించబోతున్నారు బిఈడి అభ్యర్థులందరూ కలిసి. వీళ్ళకి సపోర్ట్ గా నిలవండి. ఒక్క రోజు టైం 1-2 రోజులు టైం కేటాయించడం వల్ల పోయేదేం లేదు మిత్రమా. ఎందుకంటే కనుక అందరికీ తెలవాలి అని చెప్పేసి మరి రాష్ట్రంలో పెద్ద ఎత్తున దీనిపైన చర్చ జరగాలి. నిన్న చిక్కడపల్లి లైబ్రరీలో మరి ఎమ్మెల్సీ దయాకర్ సార్ ముందల కూడా ఈ విషయం గురించి 70-30% విషయం గురించి కూడా ఒక అభ్యర్థి మరి మాట్లాడడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. కాబట్టి ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి దాన్ని. సో ఈ యాత్రకు బిఈడి అభ్యర్థులందరూ కూడా కదలి రావాలి. ఈ ర్యాలీ అనంతరం కూడా ప్రభుత్వం స్పందించకపోతే గనక ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. నిరుద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా న్యాయమైనటువంటి డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి కోటగిరి కిరణ్ కుమార్ అన్న మరి బిఈడి అభ్యర్థుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు మరి ఈ యొక్క లేఖ అనేది మరి ఆంధ్రజ్యోతి పేపర్ కి రాయడం జరిగింది. ఆంధ్రజ్యోతి పేపర్ లో ఈ రోజు మరి ఇవ్వడం జరిగింది ఇది.
సో దీనిపైన నేను ఒకటే చెప్తున్నాను, ఈ యొక్క వీడియో ద్వారా బీఈడి మిత్రులందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. రాబోయేటటువంటి DSCలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెద్దగా పెరగవు, అలాగని తగ్గవు కూడా, అంతే ఉంటాయి. సో దానివల్ల మీరు మరి మంచి ర్యాంకులు కొడితేనే ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది. టాప్ 5లో ఉంటేనే, నేను మళ్ళీ చెప్తున్నా, అది ఏ జిల్లా అయినా సరే 1 నుంచి 5 లేదా 6 లోపల ఉంటే మాత్రమే మీకు ఉద్యోగం వస్తుంది, లేకపోతే రాదు. అది ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి, SA Telugu, SA social, SA English, SA maths, SA bioscience, SA physics, ఏదైనా కానివ్వండి, ఆ విధంగా నేను సాధించగలను అనుకుంటేనే ప్రిపరేషన్ చేయండి. లేకపోతే ఈ యొక్క పాదయాత్రకి మరి సపోర్ట్ చేయండి, వాళ్ళు ముందుకు తీసుకెళ్తారు. సో పెద్దలతోని చర్చించి ఏదో ఒక అంశం మనకు కొలిక్కి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సపోర్ట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. మరి మీ యొక్క ర్యాంకులు మాత్రం కింద కామెంట్ చేయాలి. పోయినసారి ఇది రాసేటప్పుడు, ఇప్పుడు ఇది మీకు మూడో dsc, ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సీరియస్ ఆస్పిరెంట్స్ వాళ్ళందరికీ ఇది మూడో dsc అని గుర్తుపెట్టుకో. మరి మూడో DSCలో కూడా నీకు జాబ్ రాకపోతే పరిస్థితి ఏంది? కాబట్టి మీకు గత 2 DSCలలో వచ్చిన ర్యాంకులు ఎన్ని, ఎట్లా మిస్ అయిపోయారు మీరు ఏందనేది కూడా కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలవాలి. ఓకేనా? Thank you very much.